తగరపువలస శ్రీ దుర్గాలమ్మ అయ్యప్ప స్వామి సేవా పీఠం ఆధ్వర్యంలో మాల ధరించిన భక్తుల కోసం నిర్వహిస్తున్న నలభై ఒక్క రోజుల నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ముప్పై తొమ్మిదవ రోజు అన్నదానం భక్తి శ్రద్ధలతో జరిగింది.
భీమిలి నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చిన దాతల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. నియోజకవర్గం అంతటా నుంచి స్వాములు, భవానీలు, మాలాధారులు భారీ సంఖ్యలో విచ్చేసి నారాయణ సేవలో తీర్థప్రసాదాలను స్వీకరించారు. భక్తులకు సమయానికి భిక్ష అందించడంలో ముందుండి సహకరిస్తున్న దాతల ప్రతి ఒక్కరికి కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి సంవత్సరం ఐదేళ్లుగా ఎటువంటి అంతరాయం లేకుండా ఈ నారాయణ సేవను నిర్వహిస్తున్న కమిటీ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరి సేవా స్ఫూర్తిని కొనియాడింది.
అందరికీ నమస్కారం. అలాగే ముఖ్యంగా ఈ ఓఎస్జి ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి నేటికి ఐదు సంవత్సరాలు బట్టి ఈ యొక్క తగరపువలస బంగ్లా మెట్టపై వెలిసి ఉన్నటువంటి మా దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం మరి ఈ ఆలయ అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ మరి ఇక్కడ పీఠం పెట్టి అన్నదానం చేయాలనే మంచి సంకల్పంతో మా దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం సభ్యులందరం కలిసి ఈ యొక్క పీఠం పెట్టడం జరిగింది. మరి ఏ రోజైతే పీఠం పెట్టామో మరి ఆ రోజు నుంచి మరి అయ్యప్పలు మాలాధారణ భక్తులందరూ ఎంతో ఇబ్బందులు మరి భిక్షకి ఇబ్బందులు పడుతున్న కారణాలు మేము అందరం కూడా చూసి ఉన్నాము. మరి తగరపువలసలో మరి అన్నదాన కార్యక్రమం పెడితే బాగుంటుందని అందరం కూడా సమిష్టిగా ఆలోచించి మరి ఇక్కడ మాలాధారణ భక్తులందరూ ఇబ్బందులు మేము అందరం గ్రహించి మరి అన్నదాన కార్యక్రమం ప్రారంభిస్తుందని ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పి మేము అందరం ఒక సభ్యులుగా ఏర్పడి మరి ఇక్కడ పీఠం పెట్టి మరి కొంతమందితో ఒక పది మందితో పదిహేను మందితో ప్రారంభమయ్యి ఇప్పుడు నేటికి ఈ పీఠం సభ్యులు వంద మందితో తయారయ్యి మరి ఇక్కడ అందరం కూడా నలభై ఒక్క రోజు నలభై ఒక్క మంది అన్నదాతలని మరి డోనర్లందరూ కూడా మేము సమిష్టిగా అందరినీ ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల నుండి రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై వల్ల కరోనా వల్ల కొంత ఆగడం జరిగింది. తర్వాత ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు సంవత్సరాలు కూడా అన్నదాన కార్యక్రమం కంటిన్యూగా చేయడం జరుగుతుంది. మరి మేము చేసిన ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మరి మాలాధారణ భక్తులందరూ కూడా మరి ఎంతో హర్షించి వారికి జరుగుతూ వారికి కావలసిన అన్నప్రసాదం దొరుకుతుందనే సంతోషం వ్యక్తం చేసి ఈ తగరపువలస బంగ్లా మెట్ట అమ్మవారి గుడి దగ్గరికి ఈ అయ్యప్ప అన్నదాన మహానారాయణ సేవా కార్యక్రమంలో అందరూ కూడా వచ్చి అన్నదాన కార్యక్రమం పాల్గొని అందరం కూడా సంతోషంగా బొక్ష భిక్ష చేస్తున్నారు. మరి గత ఐదు సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాన్ని మరి ప్రజలందరిలో వెళ్ళి సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు రోజుకి ఇక్కడికి అన్నదాన కార్యక్రమానికి స్వాములందరూ ఇచ్చేస్తున్నారు. మరి వచ్చినటువంటి అన్నదానులకు మరి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి దాతలుగా ఉన్నటువంటి నలభై ఒక్క మంది అన్నదాతలకు, ప్రతిరోజు ఇక్కడికి వచ్చి సాయం చేసినటువంటి సేవకులకు, మమ్మల్ని అందరినీ ప్రోత్సహించినటువంటి గ్రామ పెద్దలకు మరి అమ్మవారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం కాబట్టి అమ్మవారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. నేటికి ఐదు సంవత్సరాలు బట్టి అదే రెండు వేల పంతొమ్మిదిలో ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కరోనాకి మధ్యలో రెండు సంవత్సరాలు ఆఫ్ చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా పుర ప్రముఖులు దాతలు సహాయ సహకారంతో దిగ్విజయంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే మాలాధారణ భక్తులకి అందరికి కూడా చాలా సౌకర్యంగా ఇంటి దగ్గర మాతలకి శ్రమ తగ్గించే విధంగా అందరూ సంతోషం వ్యక్తం చేసి ఈ భిక్షకి విచ్చేస్తున్నారు. అలాగే ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని మాచే నిర్వహింపజేస్తున్న ఆ హరిహరపుత్ర శబరిమల అయ్యప్ప స్వామి మాతే మాచే జరిపించినందుకు ఎల్లవేళ స్వామి కృపా కటాక్షాలకు పాత్రలని భావిస్తున్నాము. అలాగే పుర ప్రముఖులు దాతలు అడిగిన వెంటనే ప్రతి ఒక్కరూ స్పందించి స్వామివారి సేవలో తమ వంతు సహాయ సహకారం గల ప్రతి ఒక్కరు నలభై ఒక్క దినములు నలభై ఒక్క మంది దాతలచే ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిపించబడుతున్నది. అలాగే ఇంకా రెండు రోజులు మాత్రమే ఈ కార్యక్రమం ఉన్నది. స్వామి శరణం అయ్యప్ప, అన్నదాన శరణం, అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప. మాకు ఈ అవకాశాన్ని కల్పించి ఈ న్యూస్ కవర్ చేస్తున్న ఈ ఓఎస్జి ఛానల్ మీకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. స్వామియే శరణం అయ్యప్ప.
కార్యక్రమం మొదలుపెట్టి నేటికి ఏడు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా కాలం వల్ల ఆగడం వల్ల ఈ సంవత్సరం ఐదో సంవత్సరం ఉంది. మరి ఈ తగరపువలసలో స్వామి భక్తులు కానీ అయ్యప్ప భక్తులు కానీ భవానీ భక్తులు కానీ అందరూ ఇక్కడ ఐదు కిలోమీటర్ దూరంలో అయితే భీమిలీకో లేకపోతే లక్ష్మీపురంకో వెళ్లాల్సిన పరిస్థితి ఏడు సంవత్సరాల పూర్వం. మరి ఓ మంచి సంకల్పంతో ఈ గ్రామ కమిటీ మరియు దీనికి ఒక మంచి అన్నదాన కార్యక్రమం, ఈ కార్యక్రమం ఇక్కడ ఈ గుడిలో పెట్టాలని సంకల్పించిన వ్యక్తి శ్రీ తమ్మిన సూరిబాబు గారు. మరి ఆయనకి మిగతా స్వాములందరూ తోడ్పాటు చేసి ముందు ఇక్కడ ఒక పీఠంగా మొదలుపెట్టి తర్వాత దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసి భక్తులందరికీ నలభై ఒక్క రోజుల దీక్ష కార్యక్రమంలో సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఈ దగ్గరలోనే ఈ తగరపూసలోనే ఈ కార్యక్రమం పెట్టి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్నో ఏ ప్రయాసాలకు ఓర్చుకొని ఇంత దిగ్విజయంగా ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది మొదలెట్టినప్పుడు ఇది కేవలం గుడి మాత్రమే. తర్వాత కొంతమంది దాతలతో తగరపువలస దాతలు అందరి సాయంతో వంట సామాగ్రి అయితేనేమి, రేకుల షెడ్ అయితేనేమి వర్షాకాలంలో ఇబ్బంది పడకుండా మరి అలానే మంచి కార్యక్రమం చేసి నేటికి దిగ్విజయం సాగుతుంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో నిరంతరాయంగా ఇది కొనసాగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరొకసారి కమిటీ వారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం దగ్గరికి టెక్కలి మండలం నుంచి సంతబొమ్మాలి గ్రామం నుండి మరి కొంతమంది ఆంజనేయ స్వామి భక్తులు మరి లోక కళ్యాణార్థం పాదయాత్ర చేసుకుంటూ గత కొన్ని రోజులుగా వస్తూ మరి ఈ రోజు మన తగరపువలస గ్రామంలో మా దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం దగ్గరికి ఇచ్చేస్తున్నారు. మరి వారికి వచ్చి వచ్చిన తర్వాత మమ్మల్ని కలిసిన వెంటనే వారికి కావలసిన మరి వసతులు కూడా కల్పించి మరి భిక్ష చేసి మరి తిరిగి ప్రయాణం చేయడానికి అవకాశాలు కల్పించడం కూడా మా దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం వారు ఇచ్చేశారు. అలాగే మొన్ననే కొంత ఇద్దరు మాతలు, ఒక మాత అలాగే ఒక ఋషి కూడా వచ్చి ఉన్నారు. మధ్యప్రదేశ్ నుంచి ఐదు నెలల క్రితం అక్కడి నుంచి బయలుదేరి కాలినడకన బయలుదేరి మరి భారతదేశం మొత్తం అందరూ కూడా హిందూ సాంప్రదాయం కోసం చాటి చెప్పడానికి మరి వాళ్ళు బయలుదేరి మరి వాళ్ళు కూడా మరి ఈ రోజు మా దుర్గాలమ్మ అయ్యప్ప సేవాపీఠం దగ్గర కూడా వాళ్ళు కూడా వచ్చారు. నిజంగా ఇటువంటి మరి యాత్రికులు కానీ మరి ఇటువంటి సంస్కృతి, హిందూ సంస్కృతిని చాటి చెప్పడానికి వచ్చేసినటువంటి వీరందరికీ కూడా మా దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి హిందూ సాంప్రదాయాన్ని మన హిందూ అందరం కూడా మరింతగా చాటి చెప్పి హిందూ సాంప్రదాయాన్ని కాపాడదాం అందరూ కోరుకుందాం. మరి ఇక్కడికి వచ్చిన ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఓఎస్జీ ఛానల్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదములు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీ శ్రీ దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప స్వామి సేవాపీఠంకి ఇచ్చేసిన యాభై మంది భక్తులకి కూడా నాకు నమస్కారాలు. ఇంతటి అన్నదాన కార్యక్రమానికి సేవలు అందించినటువంటి దుర్గాలమ్మ అయ్యప్ప స్వామి కమిటీకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అందించినటువంటి దాతలు నలభై ఒక్క మందికి నలభై ఒక్క రోజులు కూడా డోనర్స్ తో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం ముప్పై తొమ్మిదో రోజు విజయవంతం చేసినందుకు కమిటీకి, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా, స్వాములకి, భవానీలకి, అయ్యప్ప స్వామి భక్తులకి, శివమాలధారణ భక్తులకి, ఇక్కడ విచ్చేసిన సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.